రాజమహేంద్రవరం రూరల్ కాతేరు శివారు సీతారామ అగ్రహారంలోని అభీష్ట గణపతి దేవాలయం. అంటే ఇప్పుడు ఇది కళ్యాణ కార్తికేయ సంతాన సుబ్రహ్మణ్యేశ్వర సహిత అభీష్ట గణపతి పంచాయతీ దేవాలయం. ఒకప్పుడు ఇది కేవలం అభీష్ట గణపతి దేవాలయంగా ఉండేది. దీనికి ఉత్తర భాగంలో కళ్యాణ కార్తికేయ సంతాన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవస్థానాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఇన్నాళ్ళు స్లాబ్ వేయలేదు. ఇప్పుడు దీనికి స్లాబ్ వేయడం అనేది జరుగుతుంది. ఈ భాగంలో ఉత్తర భాగం అంతా కూడా స్లాబ్ వేసేసి తర్వాత ఈ రెండింటికి కూడా అభీష్ట గణపతి స్వామివారికి అలాగే కళ్యాణ కార్తికేయ సంతాన సుబ్రహ్మణ్యేశ్వర స్వామివార్లకు కూడా శిఖరాలు నిర్మించాలనే కార్యక్రమం మొదలుపెట్టాం. ఇదిగో ఈరోజు 14/8/2025 విశ్వావసునామ సంవత్సర దక్షిణాయన వర్ష ఋతువు శ్రావణమాస బహుళపక్ష పంచమీ ప్రయుక్త షష్ఠి గురువారం ఈనాడు ఈ స్లాబ్ నిర్మాణం, అదే స్లాబ్ పోయడం అనేది జరుగుతుంది. ఇదిగో ఇవన్నీ కూడా గొట్టాలు అవి పెట్టేసాం పొద్దున్నే. పెట్టించేసి ఇదిగో స్లాబ్ పోయడం అనేది జరుగుతుంది. ఈవేళ స్లాబ్ పోయడం దాకా పని పూర్తయింది. అయితే చాలా పెద్ద వర్షం. ఈ వర్షం కారణంగా స్లాబ్ పోసేసిన తర్వాత వర్షం పడింది. దాంతో కొద్దిగా ఇసుక తేరింది. ఇది రేపు ఈ శిఖర నిర్మాణాలతో పాటుగా దీనికి ఫ్లోరింగ్ కూడా చేయవలసి వస్తుంది. ఎందుకంటే మరి ఇంత రేంజ్లో వర్షం పడడంతో ఇసుక బాగా తేరిపోయింది. కొన్ని విధాల బెనిఫిట్లు అయినా కొన్ని విధాలు మాత్రం ఇది కొద్దిగా ఇబ్బందికరమే. ఉదయం చాలా తెరుపుగా ఉంది కదా అని పని మొదలు పెట్టేసాం. మధ్యాహ్నం దాకా బాగానే ఉంది. మధ్యాహ్నం స్లాబ్ పోసేసిన తర్వాత ఇగో ఇసుక తేరిపోయింది అనమాట. వర్షం దెబ్బకి ఇగో ఇలా ఇసుక తేరిపోయింది. స్లాబ్ పూర్తయింది మొత్తానికి. సరే, ఏది ఏమైనా అతి త్వరలోనే శిఖర నిర్మాణాలు పూర్తి చేసి భాద్రపద శుక్లపక్ష ద్వితీయ నాడు మళ్ళీ పునః కళావలోకనం చేసి చవితి నుంచి మొదలుపెట్టి మన గణపతి నవరాత్రుల మహోత్సవాన్ని ప్రారంభించడం జరుగుతుంది. సర్వేభ్యః కళ్యాణ కార్తికేయ సంతాన సుబ్రహ్మణ్యేశ్వర పంచాశ పావన సమేత శ్రీమద్ అభీష్టగణపతి పంచాయతీ మూర్తి అనుగ్రహ సిద్ధిరస్తు. శుభమస్తు.